నమస్తే అండి, welcome to my channel Soujanya. ఒక మంచి హెల్దీ రెసిపీని తయారు చేస్తున్నాను. మునిగాకు వేపుడు అండి. మునగాకు వేపుడిని ఇలా వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తినవచ్చు. మునగాకు వేపుడు సైడ్ డిష్గా కూడా చేసుకుని తినవచ్చు. ముఖ్యంగా వెల్లుల్లి ఎక్కువ వేసుకొని తినాలి, హెల్తీకి కూడా చాలా మంచిది. మునగాకు వేపుడు ఇది షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్దీ అండి. వాళ్ళు కూడా తినొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అందుకు కావాల్సిన పదార్థాలు: మునిగాకు 1కి 2 సార్లు కడిగి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గంజు పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, మిర్చి, శనగపప్పు వేసుకోవాలి. అన్నీ వేయించిన తర్వాత మునిగాకు తీసుకొని వేయించుకోవాలి. వేగాక కలిపి మూత పెట్టుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది.